Hi friends, అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే కొన్ని ఇన్సిడెంట్స్ చూడటం వల్ల నాకు ఎందుకో ఇవాళ కొన్ని పాయింట్స్ షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి నిజంగా స్వాతంత్రం వచ్చిందంటారా? నాకైతే మనకి స్వాతంత్రం రాలేదనిపిస్తుంది. మహాత్మా గాంధీ గారు ఒక మాట అన్నారు, ఎప్పుడైతే ఆడవాళ్ళు అర్ధరాత్రి పూట స్వేచ్ఛగా తిరగలరో అప్పుడే మనకి నిజంగా స్వాతంత్రం వచ్చినట్టు అని. అది చూస్తే నాకు ఇప్పటికీ మనకి స్వాతంత్రం రాలేదనిపిస్తుంది. మన కోల్కతా ఇన్సిడెంట్ అండ్ మన స్కూల్ ఇన్సిడెంట్స్ పిల్లల్ని చూసి ఆడవాళ్ళ మీద లైంగిక దాడులు, అత్యాచారాలు, మర్డర్స్ ఇవన్నీ చూసిన తర్వాత మనకి నిజంగా స్వాతంత్రం వచ్చిందా? మనకి నిజంగా స్వాతంత్రం రాలేదని అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? దీనికి కారణాలు ఏమి అనిపిస్తుంది? దీని కారణాలు ఏంటి? మీ ఒపీనియన్స్ మీ కమెంట్స్ రూపంలో చెప్పండి. నా ఒపీనియన్స్ మీ ముందు చెప్తాను. ఎందుకు ఇంత దారుణాలు ఎందుకు జరుగుతున్నాయి, దేనివల్ల, ఏంటి ఆ కారణాలు అని తెలుసుకుందాం. నా కారణాలు వచ్చేసి స్ట్రిక్ట్ లాస్ లేకపోవడం వలన అండ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్, ఇది పిల్లల మీద బాగా ప్రభావం చూపిస్తుంది. ఈవెన్ పెద్దవాళ్ళ మీద కూడా యూట్యూబ్ వీడియోస్ చూసి అన్నీ నేర్చుకోవడము. టెక్నాలజీ ఎంత బాగా పెరిగిందో చెడు కూడా అంతే ఇంక్రీజ్ అవుతుంది. అండ్ సినిమాల ప్రభావం, మనకి వాయిలెన్స్ సినిమాలు అండ్ ఎక్స్పోజింగ్ సినిమాలు ఈ ఎక్కువ అయిపోవడం వల్ల కూడా పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. అండ్ పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ అయ్యి వాళ్ళ బిజీ లైఫ్ ఉండటం వల్ల పిల్లల్ని పట్టించుకోకపోవడం, అండ్ రాజకీయాలు అండ్ ఎవరైతే పలుకుబడి ఉండి వాళ్ళకి చట్టం చుట్టం అవుతుంది. సో ఇలాంటి ఉండటం వల్ల నేరాలు ఎక్కువ జరుగుతున్నాయి. సమాజంలో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏ మార్పులు వస్తే బాగుంటాయి అని మీరు అనుకుంటున్నారు? మీ ఒపీనియన్స్ కమెంట్స్లో చెప్పండి. నా ఒపీనియన్స్ వచ్చేసి ముందుగా మనకి స్ట్రిక్ట్ లాస్ అనేది ఇంట్రడ్యూస్ చేయాలి. నిర్భయ చట్టం ఒకటి సరిపోవడం లేదు. ఆ నిర్భయం చట్టం వచ్చినా కూడా నేరాలు ఎక్కువైపోతున్నాయి. ఆడవాళ్ళ మీద లైంగిక దాడులు, అత్యాచారాలు ఇవి జరుగుతూనే ఉన్నాయి. మనకి స్ట్రిక్ట్ లాస్ అనేది రావాలి. అండ్ అలానే సినిమాలు కూడా మనకి ఒక ఇన్స్పైరింగ్ స్టోరీస్ తీసుకొని దాని మీద మనకి ఎక్కువ సినిమాలు చేసేటట్టు ఉండాలి. ఎక్స్పోజింగ్ అండ్ వాయిలెన్స్ ఇవి చాలా తగ్గించాలి. అండ్ అండ్ పేరెంట్స్ ముందుగా పిల్లలు చిన్నప్పటి నుంచే క్రమశిక్షణగా పెంచాలి. పిల్లలని ఏ తప్పు చేసినా వాళ్ళని సమర్థించుకోకూడదు. వాళ్ళు తప్పు చేసే దండించాలి, ఇది తప్పురా అని చెప్పాలి. ఒకవేళ స్కూల్కి పంపించినా కూడా వాళ్ళు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, బయటికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి, ఒకవేళ వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే మనం ఒక కంట కనబడుతూ ఉండాలి. వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు కదా అని చెప్పి మనం వదిలేయకూడదు.
వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి. ఎందుకంటే ఇ- ఇదివరకు మనకి మొబైల్స్ లేనప్పుడు ఇలాంటివి చాలా మనం తక్కువ చూసాం. సో మొబైల్స్ ఉండటం వల్ల కూడా పిల్లల మీద ప్రభావం ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఏ మొబైల్స్లో ఏం చూస్తున్నారు ఏంటి ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. తల్లిదండ్రులు ఇప్పటి నుంచే వాళ్ళు పిల్లల్ని ఒక క్రమశిక్షణగా పెంచాలి. స్త్రీల గురించి గొప్పగా చెప్పాలి. వాళ్ళు ఉమెన్స్కి రెస్పెక్ట్ ఇచ్చేటట్టు మనం చెప్పాలి. పిల్లలకి అది చెప్తేనే వాళ్ళకి చిన్నప్పటి నుంచే అర్థమవుతుంది. వాళ్ళని గాలికి వదిలేసి ఆ, ఉంటే వాళ్ళకి తెలియదు. వాళ్ళు తప్పు చేస్తే దండించాలి, చెప్పాలి. ఇప్పుడున్న ఆ, క- ఇప్పుడున్న పేరెంట్స్ ఏంటంటే వాళ్ళ పిల్లలు తప్పు చేసినా కూడా సమర్థిస్తున్నారు. అలా సమర్థించడం వల్ల వాళ్ళకి అదే రైట్ అని అనుకుంటున్నారు. అలా కాకుండా వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేశారని చెప్పాలి. వాళ్ళు ఒకవేళ ఆ, పిల్లలు ఒక అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముడు ఇలా ఉంటే వాళ్ళ గురించి, బంధం గురించి చెప్పాలి. వాళ్ళకి ఒకరికి ఒకరు రెస్పెక్ట్ ఈ నేర్పించడం అనేది చెప్పాలి. సో ఇలా పేరెంట్స్ కూడా వాళ్ళ ముందు నుంచే, చిన్నప్పటి నుంచే క్రమశిక్షణ, డిసిప్లైన్ అనేది నేర్పించాలి. సో ఇవి ఆ, నా ఒపీనియన్స్ అండి. సో చాలామంది ఆడవాళ్ళు ఆ, పొట్టి డ్రెస్సులు వేసుకోవడం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయని చెప్తారు. మరే ఎందుకు చిన్న పిల్లల మీద కూడా జరుగుతూ ఉన్నాయి లైంగిక దాడులు, అత్యాచారాలు? సో అదొక్కటే కాదండి, ఈ ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా చాలామంది పిల్లల మీద ప్రభావం పడుతుంది ఈ మొబైల్స్ మీద. సో తల్లిదండ్రులారా మేలుకోండి, మీ పిల్లల్ని ఒక కంట కనిపెట్టుకోండి, వాళ్ళని మంచి క్రమశిక్షణలో నడిపించండి. వాళ్ళని స్త్రీల మీద ఆ, గౌరవం, రెస్పెక్ట్ అనేది నేర్పించండి. ఎలా నడుచుకోవాలి అనేది చెప్పండి. మీ బిజీ లైఫ్ మీకు ఉండొచ్చు, కానీ అలానే మీ పిల్లల మీద కూడా మీరు ఒక కంట కనిపెడుతూ ఉండాలి. సో ఇవి నేను ఆ, ఇవాళ షేర్ చేసుకోవాలి అని అనిపించింది. Happy Independence Day. Thank you.